అణచివేయబడినటువంటి వారు అధికారులు అవుతారు అనేటువంటి ప్రస్తావన చేశారు. మరి అణచివేయబడుతున్నటువంటి వారు ఒకరోజు మేము అధికారులం అవుతాము అనేటువంటిది నిరీక్షణ ఈ రోజున మనకు. కాబట్టి ఈ నిరీక్షణ కలిగినటువంటి వారముగా క్రైస్తవులముగా ఈ రోజున క్రైస్తవ్యంపై, క్రైస్తవులపై అన్యాయంగా జరుగుతున్నటువంటి దాడుల పట్ల మన స్పందన ఎలా ఉండాలి నేటి సమాజంలో? కారణం ఏమిటంటే అణచివేయబడినటువంటి వారు భవిష్యత్తులో అధికారులు అవుతారు అనేటువంటి నిరీక్షణ కలిగిన వారంగా మనము ఏమి స్పందించకూడదా? ఒకవేళ స్పందిస్తే ఎలా స్పందించాలి?
భవిష్యత్తు నిరీక్షణ మన ప్రస్తుత నైతిక బాధ్యతను హరించకూడదు. నాకు ఫ్యూచర్లో ఒక మంచి హోప్ ఉందని చెప్పి ఇప్పుడు నేను ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉంటాను? My hope really makes me more responsible. కాబట్టి నా నిరీక్షణ నా వర్తమానాన్ని మరింత బాధ్యతాయుతంగా మారుస్తుంది. సో నేను ఇప్పుడు ఏం చేయకూడదా అంటే ఇప్పుడు చేయాలి. ఇప్పుడు నేను ఈ అన్యాయాన్ని ఖండించటానికో లేకపోతే ఆ విక్టిమ్స్ని ఎంకరేజ్ చేయటానికో నా వంతు మోరల్ సపోర్ట్ నేను ఇవ్వాలి. సంఘానికి క్షేమాభివృద్ధి కలిగే నిర్ణయాలు కానీ చర్యలు కానీ నేను చేపట్టాలి. సో ఎప్పుడో ఏదో జరుగుద్దని ఇప్పుడు కూర్చుంటే అది రివెంజ్ తీర్చుకుంటామా, లేకపోతే బాధ్యత లేకపోవటమా, కేర్లెస్గా ఉండటమా? That's not the right attitude. కాబట్టి మనం కొత్త నిబంధన ప్రమాణాలు లేకపోతే అపోస్తుల కార్యాల్లో ఉన్న అపోస్తుల ప్రమాణాలు చూస్తే వాళ్ళు ప్రస్తుతంలో ఏం చేయగలరో అవి చేస్తూనే ఉన్నారు. ఇప్పటి పరిస్థితులు చేయి దాటిపోయి దారుణంగా బలైపోయాము అన్నప్పుడు వాళ్ళకి హోప్ ఉంది అనేది బైబిల్ చెప్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ గ్రాహం స్టైన్స్ నిలువునా కాల్చేశారు, బూడిద చేసేశారు ఆయన్ని, ఆయన పిల్లల్ని. ఆయన భార్య ఇంకా ఫ్యూచర్లో చూసుకుందామని ఏం కూర్చోలేదు. తన పనులు తను చేస్తానే ఉంది. తను తన కూతురు తన పరిచయం కొనసాగిస్తూనే ఉన్నారు. వాళ్ళలాగా సఫర్ అవుతున్న వాళ్ళకి హెల్ప్ చేస్తానే ఉన్నారు. But one day we'll see what happens with Staines and his children. So మనం ఏం మాట్లాడుకుంటున్నామంటే మన బాధ్యతలు మనం విస్మరించకూడదు. అట్ the same time మనకు ఒక హోప్ ఉంది. ఇవాళ ఏదైతే క్రైస్తవునికి నష్టం జరిగిందో అది చేయి దాటిపోయింది, ఇక ఏమీ లేదు, మరణం దాటేసింది అన్న తర్వాత కూడా చావులోంచి మళ్ళీ మనుషులు తీసుకొచ్చి కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళకి తగిన న్యాయాన్ని ఇవ్వగలిగిన ఒక గొప్ప దేవుడు ఉన్నాడు. That's the greatest hope of every Christian.
Will get justice even after death. అది బైబిల్ చెప్పే మాట.
మనం ప్రార్థించటం మాత్రమే కాదు, మనము స్పందించాలి, ప్రతిస్పందించాలి. అది కూడా మన బాధ్యతే అనేటువంటి విషయాన్ని మనం క్లియర్గా అర్థం చేసుకుంటున్నాం. Thank you.